ఈ మధ్య కాలంలో స్మోకింగ్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఫస్ట్ ఏమంటే అలవాటులా మొదలవుతుంది, తర్వాత వ్యసనంలా మారుతుంది. స్మోకింగ్ వల్ల వచ్చే కామన్ సమస్య సిఓపిడి. ఇది స్మోక్ చేసే ఆల్మోస్ట్ 90% పీపుల్లో ఇలాంటి సమస్య వస్తుంది. ఇది రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే క్రానిక్ బ్రాంకైటిస్, ఇంకోటి ఎంఫైసీమా. సో ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు తరచుగా దగ్గు రావడం, గల్ల రావడం, దానితో పాటు తేలిగ్గా అలసిపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అదే కాక ఊపిరితిత్తుల యొక్క ప్రొటెక్టివ్ మెకానిజం కూడా దెబ్బతింటుంది. దానివల్ల ఇన్ఫెక్షన్స్, ఎయిదర్ నిమోనియా లేకపోతే క్షయవ్యాధి అనగా టీబీ అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్మోక్ చేసే మోస్ట్ ఆఫ్ the పీపుల్లో వచ్చే క్యాన్సర్స్, లంగ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే కాక oral cancers, oesophageal cancer, stomach cancer, అలాగే మన ప్యాంక్రియాస్ క్యాన్సర్ అండ్ బ్లాడర్ కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. స్మోకింగ్ చేసే వాళ్ళకే కాదు, స్మోకింగ్ చేస్తున్న వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకు కూడా సిఓపిడి, ఎంఫైసీమా, అలాగే వచ్చేసి బ్రాంకైటిస్ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అండ్ ఈవెన్ క్యాన్సర్లు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని స్మోక్ చేయడమే కాదు, స్మోక్ చేస్తున్న వాళ్ళ పక్కన కూడా ఉండడం ఆరోగ్యానికి హానికరం.